చేగుంట మండల కేంద్రంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్ గా విధులు నిర్వహిస్తున్న బోయిన్పల్లి ప్రణయ్ ఇటీవల వెలువడిన గ్రూప్ వన్ ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలో పదిహేడవ ర్యాంకు సాధించిన ప్రముఖ సంఘ సేవకుడు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడైన పరంజ్యోతి శాల్వాతో ఘనంగా సన్మానించి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీకాంత్, రెవెన్యూ ఇన్స్పెక్టర్ సంతోష్, మండల సర్వే రవీందర్ రెడ్డి వారితో పాటు రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రకటించిన రిజల్ట్స్లో స్టేట్ థర్టీన్త్ ర్యాంక్ వచ్చినటువంటి ప్రణయ్ గారికి అభినందనలు తెలియజేస్తూ, ఇంకా ఎన్నో విజయాలు సాధించాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్ విధులు నిర్వహిస్తూ స్టేట్ ఇటీవల తెలంగాణ TSPSC seven TSPSC ప్రకటించిన ఫలితాల్లో స్టేట్ పదిహేడవ ర్యాంక్ సాధించినటువంటి ప్రణయ్ సాయి గారికి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
Seven seven seven.
Thank.
ఈరోజు చాలా సంతోషకరం. ఎందుకంటే మన చేగుంట తహసీల్దార్ ఆఫీసులో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తూ ఇవాళ రాష్ట్ర స్థాయిలో గ్రూప్ వన్లో పదిహేడవ ర్యాంకు సాధించిన మన ప్రణయ్ గారికి శుభాకాంక్షలు. సారు అతి త్వరలో ఏదో ఒక మంచి పోస్టులో అయితే డిఎస్పీ అవుతుండొచ్చు, జిల్లా డిప్యూటీ కలెక్టర్గా సారు విధులు ఆ, స్వీకరిస్తాడు అతి త్వరలో. సారు ఎక్కడ ఉన్నా కానీ ఆ పదవికే వన్నె రావాలి. అలాగే తను అనుకున్న లక్ష్యం కలెక్టర్ కాబట్టి అది కూడా అతి త్వరలో సార్ సాధిస్తారని మేమందరం ఆకాంక్షిస్తూ, సార్ ఎక్కడ ఉన్నా బాగుండాలి. ఈ మండలానికి కూడా మంచిగా సార్ ఇక్కడ పనిచేసినందుకు, ఈ మండలానికి కూడా మాకు మంచి పేరు తీసుకొచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. Thank you sir.
ఆ, ధన్యవాదాలు. నేను చేగుంట కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. మా ఆ, deputy deputy M R O sir Srikanth sir, Paramjyothi గారికి నా thank you చెప్పుకుంటున్నాను. వెలువడైన గ్రూప్ వన్ ఫలితాల్లో నాకు స్టేట్ సెవెంటీన్త్ ర్యాంక్ వచ్చింది. ఆ, దానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. నాకు ఆ, డిప్యూటీ కలెక్టర్ లేదా డిఎస్పీ వచ్చే ఛాన్స్ ఉంది. దీంతో ఆగిపోకుండా యూపీఎస్సీ ప్రిపేర్ అయ్యి ఐఏఎస్ అవ్వాలని నా కోరిక. ప్రిపేర్ అవుతాను.